నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇంత సీరియస్గా చెప్తున్నానని అయితే అస్సలు అనుకోకండి. ఎందుకంటే ఇప్పటికీ నేను వాయిస్ ఓవర్ చేసి ఒక్క కచ్చి మామూలుగా కచ్చి పుట్టడం లేదండి, అంత అలా అనమాట. ఏదో ఒక డిస్టర్బెన్స్. నిజంగానండి బాబోయ్, మీ అందరికీ చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, వీడియోస్ మాత్రం చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి బాబు. వీడియోస్ చేయాలంటే చాలా కష్టమైపోతుందండి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మేము ఇంత కష్టపడ్డా లైకులు రావడం లేదు, వ్యూస్ రావడం లేదని అదొక దిగులు. నిజంగా మా హస్బెండ్ అయితే నీకు ఛానల్ వద్దు ఏమొద్దు మొత్తం తీసి పన్నుకో అని అయితే అని అంటున్నారు. ఎందుకంటే దీని గురించి ఆలోచించి ఆలోచించి నా మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఇవన్నీ కాదు, అసలు నువ్వు ఇది తీసేస్తే అప్పుడు ప్రశాంతంగా ఉంటావు. ఏమంటే వ్యూస్ రావడం లేదని చెప్పేసి మాటి మాటికి వైటీ స్టూడియోని ఆన్ చేసుకోవడం, చూసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయండి. ఎందుకనో చిన్న బాధగా లేదండి నాకు. ఇంత కష్టపడి చేస్తున్నా కానీ ఏమీ అంటే ఉపయోగం లేకుండా అయిపోతుందని కొంచెం బాధ. అలా అలా ఆలోచించి ఆలోచించి ఎవరైనా ఏదన్నా ఇంట్లో ప్రాబ్లమ్స్తో హెల్త్ పాడు చేసుకుంటారు అంటే వాటి గురించి వీటి గురించి ఆలోచిస్తూ, నేనైతే ఇంకా డిఫరెంట్గా యూట్యూబ్ ఛానల్ గురించి నా ఛానల్ గురించి ఆలోచించి ఆలోచించి నా హెల్త్ అనేది పాడు చేసుకుంటున్నాను నా చేతులారా నేనే. సో నా చేతులారా నేను హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే మీరందరూ సపోర్ట్ అయితే నాకు ఇవ్వాలి, ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పటికీ 10 సార్లు ఏమో చేశానండి వాయిస్ ఓవరు, అందుకే ఇలా చెప్పాలనిపించింది. అసలు మామూలుగా అయితే నా కాన్సెప్ట్ ఇది కాదు, డీమార్ట్ గురించి చెప్పాలనుకున్నాను. బట్ కానీ ఇలా చెప్తున్నాను ఎందుకనంటే అదే చెప్పడంలా ఏదో ఒక డిస్టర్బెన్స్ అనమాట, అందుకని ఇలా చెప్పాల్సి వచ్చింది. సో ఇంకా ఎప్పుడు ఉండే గోలేలండి నా బాధ, నా ఇది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాపకి ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ తీసుకోవాలని అయితే ఇవి తీసుకున్నాను. ఇదంతాను సంక్రాంతి షాపింగ్ అనమాట. సంక్రాంతి పెద్ద పండుగ కాబట్టి ఖచ్చితంగా షాపింగ్ చేయాలండోయ్. షాపింగ్ చేయకపోతే మాత్రం అసలుకి ఆ పండుగకి ఉన్నటువంటి ఎక్కడ చూసినా రష్ అనండి. నిజంగా డీమార్ట్కి వెళ్ళాననే కానీ ఫుల్ రష్ ఉన్నారనమాట. బిల్ కౌంటర్ దగ్గర అయితే ఈ చివరి నుండి ఆ చివరి దాకా ఒక 10 కౌంటర్స్ అయితే ఉంటాయండి. 10 కౌంటర్స్ దగ్గర ఫుల్ అయిపోయి ఉన్నారనమాట. ఇంకా ఎట్టకేలకి మొత్తానికైతే బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ మీకు ఒక ఇన్సిడెంట్ జరిగింది, చెప్తాను వినేసేయండి. అదేంటనుకుంటున్నారా? ఇక్కడ ఈమె చూసారా, 500 ఇచ్చింది. కానీ తను నిజంగానండి డీమార్ట్కి వెళ్తే మాత్రం మనం అనుకుంటాం కానీ ఆఫర్స్లో ఉన్నవి చూసుకొని తీసుకుంటే బెటర్ అండి. లేదంటే కనిపించింది నచ్చిందల్లా మనం వేసేసుకుంటే బిల్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది. సో ఇక్కడ పాపం మేమైతే అదే చేసింది అనమాట. కనిపించినవన్నీ తనకు నచ్చినవన్నీ వేసేసుకుంది. తీరా ఇది జరగక ముందు బోలెడని తీసుకొని అవన్నీ బిల్ వేయించిన తర్వాత ఎంత అయిందమ్మా అని అంటే తను ఎంతో చెప్పిందండి. అంత లేవమ్మా నా దగ్గర అని చెప్పేసి మొత్తం తీయించి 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 ఫైనల్లీ 500 లోపు అయితే తీసుకుందనమాట. అది విషయం. ఇంకా అక్కడ వింటున్నారు కదా మా ఇంట్లో డిస్టర్బెన్స్ ఇప్పుడు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, డిమార్ట్ షాపింగ్ అయిపోయిన తర్వాత బయటకి నాకైతే ఈ కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. సో కుంకుమ నిండుగా ఉందని చెప్పేసి ఈ కుంకుమ అయితే తీసుకుంటున్నాను. ఇక షాపింగ్ గీపింగ్ అంతా అయిపోయాక ఫుడ్ అయితే తినేయాలి కదండి, ఎందుకంటే షాపింగ్ చేసి చేసి అలసిపోయి ఉంటాం కాబట్టి ఫుడ్ తినడానికి అయితే వచ్చేస్తున్నాము. ఈ వీడియో ఏమంటే నేను ఒకరోజు బయటకు వెళ్తున్నాను అనమాట. సో నా ముందు నా స్వామి వెళ్తున్నారు, చూస్తున్నారు కదా, వెంకటేశ్వర్ల స్వామి విగ్రహం వెళ్తుందండి నా ముందు. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకనో ఆ వీడియో తీయాలి, మీతో షేర్ చేయాలి అనిపించేది తీశాను. ఇంకా సరే అదంతా అయిపోయాక కొంచెం చాయ్ అంటే అదేదేనండి, సారీ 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 మళ్ళీ చాయ్ అంటున్నావు ఏంటక్క అనుకుంటారేమో. టీ కోసం, టీ కూడా కాదండి, కాఫీ కోసం అయితే తాగాను. కొంచెం కొత్తగా ఉంది ఏంటో ట్రై చేద్దాం అన్నట్లు మా హస్బెండ్కి కొంచెం తను టీ తాగారు, నేను ఏమంటే కాఫీ తీసుకున్నాను అనమాట. సో కాఫీ తీసుకుందాం అనేసి అయితే ఆగి కాఫీ తాగి మళ్ళీ రిటర్న్ వెంటనే అయితే బయలుదేరేసాం అనమాట. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంటుందంటే కాజా టోల్గేట్ దగ్గర అండి. చాలా బాగుండిద్ది అన్ని ఎక్స్పెక్టేషన్తో తీసుకున్నానండి. అంత రిచ్గా కనిపించింది కదా, వావ్ లాగా ఉండిద్ది అనుకున్నాను, బట్ కానీ వావ్ లాగా లేదు, యావరేజ్ బాగుంది అని ఎలా ఉందన్నమాట. అదనమాట అక్కడ విషయం. సో ఫైనల్లీ ఇంకా తాగేసి బయలుదేరేసామన్నమాట. ఇంక ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, ఇది ఎప్పుడో పెట్టాల్సిన వీడియోనండి. వీడియోస్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ చేయడానికి అస్సలు కుదరటం లేదు. కుదిరినా కానీ ఇలా ఏదో డిస్టర్బెన్స్, మళ్ళీ అవి డిలీట్ చేసేసి విసుగొచ్చేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకా ఏం చేయలేక పెట్టలేకపోయాను. ఈ రోజైతే ముడిపడుతుందన్నమాట ఎలాగోలా. ఇంక ఇక్కడ ఏంటంటే క్యాలెండర్స్ అనేది కలుపుతున్నామండి. మా బాబు అనేది క్యాలెండర్ కలుపుతున్నాడు అనమాట. నిజంగా నా పిల్లలు నాకు గాడ్ is gift అనమాట. నా పిల్లలు నాకు, అంతేనా చెప్పాల్సింది ఇంగ్లీష్లో ఏమనండి, నాకైతే అలాగే అనిపించింది, అదే చెప్పాను. నా పిల్లలు నాకు దేవుడిచ్చిన గొప్ప గిఫ్ట్ అనమాట, అదనమాట. సో ఇంకా మా బాబు వచ్చేసి క్యాలెండర్స్ అయితే కలుపుతున్నాడండి. ఇంకా ఇంకొక విషయం అయితే చెప్తాను. అంటే ఏంటప్పుడే మీ బాబు గురించి గొప్పగా చెప్పుకున్న తర్వాత వేరే పిల్లలు అలా ఏం కాదండి, కాకపోతే ఇది అనుకోకుండా అలా వచ్చేసింది అనమాట వీడియో. ఇంకొంచెం ముందుకు పెడదాం అనుకున్నాను ఈ వీడియోని, కానీ కుదరలేదండి నాకు, అందుకని ఇక్కడే పెట్టేశాను. ఇక్కడ నీకు ఒక విషయం ఏంటంటే, నేను ఒకరోజు ఇంటికి వెళ్తున్నానండి. గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని వదిలారనమాట. సో ఆ రోజైతే నేను ఒక వర్షం పడుతుంటే కొంచెం ఒక షాప్ దగ్గర ఆగున్నాను అనమాట. వెంటనే ఆ షాప్ దగ్గరికి ఒక పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు వచ్చి 9th 10th class పిల్లలండి మేబీ నాకు తెలిసి, ఆంటీ సిల్క్ ఇవ్వవా సిల్క్ ఇవ్వవా అని అయితే అడుగుతున్నారు ఆ షాప్లో ఆమెని. నేను అనుకున్నాను ఏంటి తను మిషన్ కుట్టుకుంటుంది అనమాట, ఏంటి మా సిల్క్ ఇవ్వమని పిల్లలు అడుగుతుంటే ఇవ్వట్లేదు ఏంటి అనుకున్నాను. ఫైనల్లీ ఆమె లేచి ఆ సిల్క్ ఇచ్చేసరికి నేను షాక్ అయ్యాను. సిల్క్ చూసి, సిల్క్ చాక్లెట్ చూసి నువ్వు షాక్ అవ్వడం ఏంటక్క అనుకుంటున్నారా? అవి సిల్క్ చాక్లెట్స్ కాదండి, సిగరెట్స్ అనమాట.
సో ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఒకటేనండి, పేరెంట్స్ మీ పిల్లలు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకు అంటే మన పిల్లలు పర్ఫెక్ట్ అని ఎప్పుడు అనుకోవద్దు. బయటకు వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియదు కాబట్టి ప్రతిదీ మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మనది. సో మీ పిల్లల్ని మీరు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఓకేనా? బయటకు వెళ్ళి ఏం చేస్తున్నారు ఏంటనేది.